Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బావపై బాలయ్య అలిగారా? చంద్రబాబు మీటింగ్లకు డుమ్మా. ఎంతో ప్రతిష్టాత్మకంగా tdp అధినాయకత్వం నిర్వహించిన ఎమ్మెల్యేల, ఎంపీల విస్తృత స్థాయి సమావేశానికి ఏకంగా పదిహేను మంది డుమ్మా కొట్టారు. వారి మీద చంద్రబాబు తీవ్ర అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి విదితమే. అయితే ఆ పదిహేను మందిలో చంద్రబాబు బావమరిది కమ్ వియంకుడు హిందూపురం ఎమ్మెల్యే అయిన nandamuri balakrishna సైతం ఉండడం tdp వర్గాలలో చర్చగా మారింది. ఇక గైర్హాజరైన ఎమ్మెల్యేల లిస్టు చూస్తే బాలయ్యతో పాటుగా భూమా అఖిలప్రియ, పల్లె సింధూర, తంగిరాల సౌమ్య, గౌతు శిరీష, వసంత కృష్ణప్రసాద్, వెలగపూడి రామకృష్ణబాబు, gorantla buchaiah chowdary, గుమ్మనూరి జయరాం, కాకర్ల సురేష్, అరవింద బాబు, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, ముప్పిడి వెంకటేశ్వరరావు, సొంగ రోషన్ కుమార్ ఉన్నారు. ఇది చాలా పెద్ద లిస్టే. మరీ ముఖ్యంగా చూస్తే ఇందులో సీనియర్లు ఉన్నారు, పార్టీకి వీర విధేయులు కూడా ఉన్నారు. మరి వీరి గైర్హాజరుని ఏ విధంగా చూడాలి అన్న చర్చ సాగుతోంది. వీరందరి సంగతి పక్కన పెడితే గత కొంతకాలంగా బాలయ్య పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు అన్న ప్రచారం సాగుతోంది. ఆయన కడపలో నిర్వహించిన మహానాడుకు హాజరు కాలేదు. అంతేకాదు, వెలగపూడిలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి కూడా హాజరు కాలేదని అంటున్నారు. ఇప్పుడు చూస్తే పార్టీ అత్యంత కీలకమని భావిస్తున్న విస్తృత స్థాయి కార్యక్రమాలకు కూడా హాజరు కాలేదని అంటున్నారు. మరి బాలయ్య ఎందుకు ఇలా చేస్తున్నారు? నిజంగా ఆయనకు ఇదే సమయంలో పనులు ఉండి రావడం లేదా అన్న చర్చ సాగుతోంది. మహానాడు సమయంలో ఆయన సినిమా షూటింగ్లో ఉన్నారు అనుకున్నా మిగిలిన కార్యక్రమాలకు రాకపోవడం పట్ల అయితే చర్చ సాగుతోంది. ఇక పార్టీ ఎంపీల విషయానికి వస్తే Visakha M P M Sribharat, Vizianagaram M P Kalisetti Appalanaidu, Bapatla M P T Krishnaprasad కూడా హాజరు కాలేదని అంటున్నారు. దీంతోనే అధినేత చంద్రబాబు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని అంటున్నారు. పార్టీ నిర్వహించే కార్యక్రమాలకే హాజరు కాకపోతే ఇక ప్రజలతో మమేకం ఎలా అవుతారన్నది కూడా ఆయన రైజ్ చేస్తున్న పాయింట్గా ఉంది అంటున్నారు. కాలం మారుతోందని, అందువల్ల ఎమ్మెల్యేల తీరు కూడా మారాలని, వారే నియోజకవర్గంలో గతంలో కంటే ఎక్కువగా తిరగాల్సి ఉందని కూడా చంద్రబాబు అంటున్నారు. ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారన్నది గుర్తుంచుకోవాలని చంద్రబాబు అంటున్నారు. ప్రజలలో లేని వారికి విజయాలు సైతం దక్కవని ఆయన పరోక్ష హెచ్చరికలను జారీ చేస్తున్నారు. ఇక ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ తమకు వ్యక్తిగతంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే పార్టీ వేదికల మీద బయట మాట్లాడడం కంటే తనతోనే నేరుగా మాట్లాడాలని, వారికి తగిన సమయం ఇస్తామని అంటున్నారు. ఇక తానా సభలకు వెళ్లిన వారు, సమావేశానికి గైర్హాజరైన వారు, మీటింగ్కి వచ్చి మధ్యలో వెళ్లిపోయిన వారు, సంతకాలు పెట్టి ముందే వెళ్లిన వారు, ఇలా అందరి వివరాలు తన దగ్గర ఉన్నాయని, ఈ విషయాల మీద సీరియస్గానే ఆలోచిస్తానని చంద్రబాబు అంటున్నారు. మరి బాలయ్య సహా చాలామందే లిస్టులో ఉన్నారు. tdp అధినాయకత్వం ఈ విషయంలో ఏం చేస్తుందో చూడాల్సి ఉంది అని అంటున్నారు.